అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు వీడియోలో మంచి టేస్టీ పల్లీ చట్నీని చూపించబోతున్నానండి. ఇలా మెత్తగా ఇడ్లీ చేసుకొని తిన్నామంటే ఆ చట్నీలో సూపర్ టేస్టీగా ఉంటుంది. చట్నీ ఎంత బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇడ్లీ రెసిపీ మీకు ఎంతమందికి కావాలో నేను చేసి పెట్టేది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను ఇడ్లీ రెసిపీని కూడా ప్రిపేర్ చేసి పెడతానండి. మీరు పెట్టే కామెంట్స్ బట్టి నేను ఇడ్లీ రెసిపీని చేస్తాను. చాలా చాలా బాగుంటుందండి నేను చేసే పల్లి చట్నీ. ఒక్కసారి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయి బాగా వేడి చేసుకున్న తర్వాత వేరుశనగ గుండ్లను తీసుకోండి. ఇలా ఒక కప్పు వరకు పల్లీలను తీసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఇవి ఫ్రై చేసుకోవాలి. మీడియంలో హైలో పెట్టామంటే త్వరగా ఫ్రై అయిపోయి చట్నీ టేస్ట్ అనేది అంత బాగా అనిపించదు. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 10 మినిట్స్ వరకు కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోండి. కలపకుండా ఒక్క నిమిషం ఆగామంటే పల్లీలు కింద అడుగంటిపోయి చట్నీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా కలుపుతూ ఒక 10 మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తీసుకొని పూర్తిగా చల్లగా అయిన తర్వాత మీరు పొట్టు ఉంచినా పర్లేదు, తీసివేసినా పర్లేదు. ఇక్కడ నేను తీసివేస్తున్నాను. పూర్తిగా పల్లీలు చల్లగా అయిన తర్వాత పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేసుకోవటమే. ఇప్పుడు మళ్ళీ అదే కళాయిలో తిరిగి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కలర్ మారిన తర్వాత ఇది కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మన టేస్ట్కి సరిపడా, అంటే కారం ఎంత తింటామో దానికి తగ్గట్టు పచ్చిమిర్చి, 2-3 ఎల్లిపాయ రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేయండి. కరివేపాకు అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా టేస్ట్ ఉంటుంది కరివేపాకు వేయడం వల్ల. ఇలా ఫ్రై చేసుకొని ఇవి కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం మళ్ళీ తిరిగి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి తాలింపు గింజలు, కొద్దిగా ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, అలాగే జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకోండి. చింతపండు మెయిన్ ఇంగ్రీడియంట్, ఇట్లా చింతపండు వేసుకోండి. కొద్దిగా ఒక 2 రెబ్బలు చింతపండు వేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టి ఒక బౌల్కి తీసుకోండి. ఇలా ఏమాత్రం బరకుండకుండా ఇలా మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని ఒక బౌల్కి తీసుకొని మనం ముందుగా తాలింపు పెట్టి పెట్టుకున్నాం కదా, ఆ తాలింపు మొత్తం వేసేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా చాలా టేస్టీగా చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.